Welcome to Sweety Manny Talks. Mummy, నువ్వు హ్యాపీయా? నాన్నమ్మకి మళ్ళీ కోపం వచ్చింది.
తనకెందుకు కోపం వచ్చింది? అసలు తనకెందుకు కోపం రావాలి?
నీ బద్ధకం వల్లే కదా మరి. రోజుకి 3 సార్లు అందరూ తింటున్నారు, కానీ ఉండేది మాత్రం నేను ఒక్కదాన్నే అని నానమ్మ అంది. అలా చేస్తే నీకైనా కోపం వస్తుంది కదా.
ఇంకా ఏమంది?
అసలు నిన్ను తన కొడుక్కిచ్చి ఎందుకు చేశాను అర్థం కావట్లేదు అని అంది.
మరి నువ్వు నా తరపున ఏమన్నా మాట్లాడావా?
చెప్పాను మమ్మీ, వండటానికి ఎవరు లేకుండా అందరూ మెడిసిన్స్ తినే బదులు ఎవరో ఒకరు వండుతూ అందరూ తింటుంటే బాగుంటుంది కదా. పక్కింటి అబ్బాయిని చూడు, 40 ఇయర్స్ అయ్యింది, ఇంకా పెళ్లి కాలేదు. వాళ్ళ మమ్మీ రోజు రుచికరమైన వంటలు చేస్తుంది, కానీ తినేవాళ్లే లేరు. అలా ఉంటే తను హ్యాపీగా ఉంటాడనుకుంటున్నావా? నానమ్మ అంది, తను హ్యాపీగా ఉండడు, నేను కూడా ఉండను.
బాగుందిరా, నీకు ఎలా మాట్లాడాలో బాగా తెలుసు.
ఒక విషయం కూడా చెప్పా, వంట చేయడం తినడం కోసం మాత్రమే కాదు, అది ఆనందం కూడా. మన వంట తినేవాళ్ళు ఉండటం అదృష్టం అని చెప్పాను. అయినా ఉన్న ఆంటీని చూడు, వాళ్ళ అత్త చేసిన వంటలు నచ్చక ప్రతిసారి బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేస్తాను. కానీ నేను నా మమ్మీ వంటే తింటాము చక్కగా. నాన్నమ్మకి ఇంకో విషయం చెప్పాను, నీ వంట తనకిష్టం లేకపోతే నన్ను బయటికి తీసుకెళ్లి తినిపించేది, కానీ అది ఖర్చుతో పాటు ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. మా నాన్న ఎంతో కష్టపడి సంపాదిస్తున్నాడు, నేను బయట ఫుడ్ తినలేను, అది శుభ్రంగా ఉండదు. కాబట్టి నానమ్మ, నువ్వు వంట చేసేది తిండి మాత్రమే కాదు, అది మన ఇంటి ఆరోగ్యం, సంతోషం కూడా. నానమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది.
నువ్వు నిజంగా సూపర్ రా.
కానీ మమ్మీ, నువ్వు కూడా నానమ్మ నుంచి వంట నేర్చుకో. రేపు నానమ్మ వంట చేయలేకపోతే మనం రోజు బయట తినగలమా?
సరే సరే, నాకు అర్థమైందిలే.
మంచిది, నీ మనసుని మార్చాల్సిన అవసరం లేదు. Thank you for watching. Please subscribe and share with your friends and family. Don't forget to like and comment.